ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం మా మీద కక్ష కట్టింది నా కుటుంబం మీద కక్ష కట్టింది ఎవరయ్యే నీ కుటుంబం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నీ కుటుంబం అంటే నువ్వు నీ భార్య ఇద్దరు పిల్లలే కదా నీకేమైనా తల్లి ఉందా ఇప్పుడు నీ చెల్లెమైనా ఉందా ఇప్పుడు నీకు నీ బామరిది ఏమైనా ఉన్నారా నీకు నీ నానాడు ఎవరైనా ఉన్నారా నీకు ఎవరు ఉన్నారు నందనాచిలాగా కబుర్లు చెబుతున్నారు రోజున నేను మరలా అడుగుతున్నా నేను నీ తల్లి మీద చెల్లి మీద వర్ర రఘురామరెడ్డి పెట్టిన రఘు వర్రా రవీందర్ రెడ్డి పెట్టిన పోస్టింగ్స్ ఏదైతే వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మీ కుటుంబానికి చెడ్డ పేరు తెచ్చేటట్లుగా మీ తల్లికి చెడ్డ పేరు తెచ్చేటట్లుగా మీ చెల్లి చెడ్డ పేరు తెచ్చేటట్లుగా నీకు నీ కుటుంబానికి మీ నాన్నగారికి కూడా చెడ్డ పేరు తెచ్చేటట్లుగా వర్రా రవీందర్ రెడ్డి అనే ఒకడు పోస్టింగ్స్ పెడితే ఇది తప్పులనలేని నీవు దాన్ని ఖండించలేని నీవు ఈ రోజున చంద్రబాబు గారి గురించి మాట్లాడతావా చంద్రబాబు గారు తల్లిదండ్రులు పట్టించుకోలేదని మాట్లాడతావా ఏం మాట్లాడతావా ఏం తెలుసా నీకు మిస్టర్ జగన్మోహన్ ఈ ఫోటో ఒకసారి చూడు చంద్రబాబు నాయుడు గారు ఆయన తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు వెనక చంద్రబాబు నాయుడు గారు సతీమణి శ్రీమతి భువనేశ్వరు గారు అంతేగా కలిసి ఆయనకి రిచువల్స్ చూడా ఇది కెమెరాలో పడిందా చూడు ఆయనకి శ్రద్ధాశక్తులతో ఆ శ్రా కర్మలు చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి తండ్రికి చంద్రబాబు నాయుడు గారి తల్లికి నువ్వు ప్రశ్నిస్తావా నేను ఇందులోకి వెళ్దా సారీ సార్ చంద్రబాబు గారు నేను చూపించదలుచుకోలేదు కానీ ఆ పనికి మానే వాడికి చూపించ సారీ అండి ఆ జగన్ గారికి చూపించాలని చెప్పి నేను తీసుకొచ్చా సారీ సార్ మీ కుటుంబం గురించి మీరు ఎక్స్ప్లెయిన్షన్ ఇవ్వాల్సిన అవసరమే లేదు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు పల్లె వారికి తెలుసు మీరు ఏ రకంగా మీ తల్లిదండ్రులని ప్రేమించారో ఏ రకంగా మీరు ఆ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చారో ఏ రకంగా వారు పోయిన తర్వాత కూడా వారి గురించి మీరు ఎలా శ్రద్ధ చూపిస్తున్నారో మాకు తెలుసు సార్ ఐఎం సారీ సార్ ఈ జగన్మోహన్ రెడ్డి ఇతను మాట్లాడతాడు ప్రమాదం జరిగి తండ్రి చనిపోతే హెలికాప్టర్ ప్రమాదంలో శవం ఎక్కడుందో తెలియదు శవం ఎన్ని ముక్కలైందో తెలియదు తలెక్కడుందో తెలియదు కాళ్ళు ఎక్కడున్నాయో తెలియదు చేతులు ఎక్కడున్నాయో తెలియదు మండం ఏమైపోయిందో తెలియని పరిస్థితుల్లో జనమందరూ కూడా పాపం ఆయన అభిమానులందరూ కూడా దగ్గోలు పెట్టి హాహాకారాలు చేస్తుంటే డూ యు నో ది మీనింగ్ ఆఫ్ హాహాకారం హాహాకారాలు చేస్తుంటే కొడుకుగా మీరేం చేశారు మిస్టర్ జగన్ మీరేం చేశారు మిస్టర్ జగన్ మూడోసారి అడుగుతున్నా మీరేం చేశారా నోడు తెల్లగాయతను తీసుకొని జగన్ గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని సోనియమ్మ గారికి అడ్రస్ చేసి సంతకాలు తీసుకుంటున్నారు బోంపదేగా మీరు ఒక కుమారుడండి ఆ తండ్రి ఆత్మ ఎంత క్షోభించుంటుంది వీడా నా కొడుకు వాట్ ఈస్ దట్ మై సన్ ఈజ్ డూయింగ్ నేను చనిపోతే నా కొడుకేం చేస్తున్నాడు ఏదో సినిమాలు అంటాడు బ్రహ్మానందం ఏ చచ్చిపోయిన తర్వాత ఆత్మ పోదాయా ఎవరు ఏడుస్తున్నారే అంటారు చూస్తుంది అని చెబుతాడు సినిమాలో అట్లాగే రాజశేఖర రెడ్డి గారు ఆత్మ కొంచెం చెప్పది అందరూ ఏడుస్తున్నారు ఎక్సెప్ట్ మై సన్ అని అప్పుడు వెళ్ళిపోయి ఉంటుంది పైకి వీడా నా కొడుకు అని వెళ్ళిపోయి ఉంటుంది అప్పుడు అటువంటి మీరు బాంధవ్యాల గురించి చెబుతారా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారి బాంధవ్యాల గురించి చెబుతారా తప్పు అని చెప్పి తెలియజేస్తున్నా తండ్రి చనిపోతేనే మీరు మాట అసలు మీరేంటి జగన్మోహన్ రెడ్డి గారు మీ నాన్న పాత్రిక సోదరు ప్లీజ్ ఒకసారి నా వైపు చూడండి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి గారు కుమారుడు ఇప్పుడు ఈయనే మాట్లాడి ఈరోజు ఆయన్ని ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు జనరల్గా కొడుకుని రారా నేను ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న నా హోదా అంతా చూడరు అని పిలుస్తారు కొడుకుని రే నువ్వు బెంగళూరులోనే ఉండవు హైదరాబాద్ రాబాక హైదరాబాద్ వస్తే నా పరువు తీస్తావు నువ్వు ఐ రిపీట్ హైదరాబాద్ ఇస్తే నా పరువు తీస్తావు నువ్వు నీకు రోజుకు లక్ష కావాలంటే ఇస్తా జల్సా చేసుకో సరదా చేసుకో ఏం కావాలి చేసుకో ఎలాగైనా చేసుకో లక్ష రూపాయలు అంతేగాని హైదరాబాదులో అడుగుపెట్టి నా పర్వదేవి బాకు ఇది కదా మీ క్యారెక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఇది మేము అంటున్నది కాదు ఒక ఇంటర్వ్యూలో రోషయ్య గారు ఒక పెద్ద మనిషి మీ నాన్నగారి దగ్గర ఫినాన్స్ మినిస్టర్గా చేసిన వ్యక్తి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు మీ తల్లిగారైన విజయమ్మ గారు ఆయన రెండు చేతులు పట్టుకొని అయ్యా రోషయ్య గారు మీ మాట కాస్త వింటాడు రాజశేఖర రెడ్డి గారు తండ్రి కొడుకులకు అసలు పట్టలేదు నా కొడుకును అసలు బెంగళూరు నుంచి హైదరాబాద్ రానివ్వట్లేదు వస్తే నా పరువు తీస్తావురా అంటున్నాడు ఆ తండ్రి కొలు కాస్త కలపండయ్యా అని రోషయ్య గారు రెండు చేతులు మీ తల్లి గారు పట్టుకున్నారని చెప్పారు ఆ వీడియో ఇంకా ఉంది మీరు యూట్యూబ్ కొట్టండి వీడియో ఉంది దిస్ ఈజ్ యువర్ క్యారెక్టర్ మీ క్యారెక్టర్ ఇది తండ్రికి కొడుకున్న సంబంధం ఇది అభిప్రాయాలు ఇది మీ మీద మీ తండ్రి గారి అభిప్రాయం ఇది ఆయన చనిపోతే కొడుకుగా మీరు చూపించిందేంటి ఆయన శవం గురించి వెంపర్లాడకుండా ఆయన శవం గురించి ఆరాటపడకుండా ఆ శవం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఆక్రోషించకుండా మీ ముఖ్యమంత్రి పదవి కావాలని సంతకాలు సేకరించడం దట్ యువర్ క్యారెక్టర్ దట్ యువర్ క్యారెక్టర్ అటువంటి మీరు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడతారా అసలు బాంధవ్యాలు బంధుత్వం అనేది నువ్వు కాదు మీ చెల్లిని అడుగుతానా అక్క అక్క ఏంటక్క మీ జగన్మోహన్ రెడ్డి గారి బాంధవ్యం బంధుత్వం కుటుంబ వ్యవస్థ అంటే ఏమంటారు చూద్దామా అడుగుదామా మన ఇద్దరు అడుగుదామా ఏమంటే మీ తల్లిగారు ఎవరైతే మీ గురించి రోషి గారికి చెప్పారో మీ తల్లి గారిని కలుద్దామా పోతు గోండ్ మీటర్ ఏం మామీ అబ్బాయి గురించి ఏంటమ్మ అంటే ఏం చెబుతారు మీ కుటుంబ వ్యవస్థ గురించి మీరు కుటుంబం పట్ల మీరు చూపిస్తున్న ప్రేమ గురించి ఏమైంది అడుగుదామా ధైర్యం ఉందా సార్ లేకపోతే మీ భావారిది అనిల్ కుమార్ వాళ్ళ బిడ్డలు మేనలు ఉండే కదా మీకు వాళ్ళని అడుగుదాం కుటుంబ వ్యవస్థ ఎలా ఉండదు ఎంతంత ఎందుకు సార్ ఇవన్నీ పక్కన పెట్టండి గొడ్డలు వేటుకు చనిపోయారు మీ బాబాయ్ నరికి నరికి చంపారు మీ బాబాయ్ని మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఎవరు చంపారా మా బాబాయ్ని వెలుక్కి తీయండి అని ఏనాడైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి పోలీసులను కానీ సిబిఐని కానీ ఎప్పుడైనా అడిగారా చ మీరు చెప్పండి సార్ మీరు పాత్రికయలు కదా మీరు అప్పుడప్పుడు కొంచెం ఆయన వైపు మొగ్గు మొగ్గుతారు చెప్పండి ఇప్పుడు మీరు ఎప్పుడైనా అడిగారండి ఆయన రే ఎవర్రా మా బాబాయిని చంపింది నేను సీఎంగా ఉన్నా పట్టండి తోలు తీయండి తీసుకురండి ఉరికంప ఎక్కించండి అన్నాడండి అని నవ్వద్దు మీరు చెప్పండి అన్నారా లేదే మీ బాబాయ్ ఆత్మ ఈరోజు నేను అడుగుతుంటే మీ బాబాయ్ ఆత్మ మమ్మల్ని అడిగినట్టు లేదా ఏం సమాధానం మీరు బాంధవ్యాల గురించి బంధుత్వం గురించి చెబుతారా సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉంది ఇది ఎవరు మారీచూడు సుబాహుడు మాంసం రక్తం యజ్ఞం చేస్తుంటే పోస్తారు ఆ మారీచుడు మాంసం అంటే నాకు తెలీదు రక్తం అంటే నాకు తెలీదు అన్నట్లుగా ఉంది మీరు చెబుతుంటే మారీచుడు మాట్లాడినట్టుగా ఉంది దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు జనరల్గా అంటాం నేను కొత్తగా మారీచుని తెచ్చా సీన్లోకి మారీచుడు మాంసం అంటే ఏంటండి రక్తం అంటే ఏంటండి అన్నట్లుగా ఉంది మీరు కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడుతుంటే ఎంత సిగ్గుచేటు సార్ ఎంత తప్పు సార్ అది కాదా నేను చెప్పిన మీ బాబాయ్ మీ చెల్లి సునీతమ్మ మీ బాబాయ్ కూతురే కదా మీ సొంత చెల్లెలతో సమానమేదా ఆమెను అడుగుదాం మీ బెదనన్న గారి కొడుకు సీఎం కదమ్మా ఆయన ఎలా చూసేవాడు మిమ్మల్ని ఆయన బంధుత్వాన్ని ఎలా చూసేవాడు అని అడుగుదామా సమాధానం చెబుతావమ్మా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పే ధైర్యం ఉందా మీకు అందుకే నేను అంటున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈ రకంగా బంధుత్వం బాంధవ్యాలు కుటుంబ వ్యవస్థను ఏమాత్రం గౌరవం లేని మీరు ఈ రకంగా మాట్లాడొద్దని చెప్పి కూడా తెలియచేస్తున్నా నిన్న తమ్ముడు చనిపోతే అంత కంట కంటనే నీరు పెట్టినారాయన మీ సొంత తండ్రి చనిపోతే మీరేమో మీరు ఎలా వ్యవహరించారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు మీ బాబాయ్ చనిపోతే కళ్ళు చెమర్చను కూడా చెమర్చించలేదయ్యా నీకు నేను టీవీలో చూస్తూనే ఉన్నాను నేను కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేస్తా ఎప్పటికైనా మీ తప్పులు ఒప్పుకోండి నేను తగను ప్రజా జీవితంలో ఉంటాను నేను తగను మీరు ఒప్పుకోండి అంతేగాని మీ కంటిలో దూలం పెట్టుకొని ఎదుటి కంటిలో ఉన్న నలుసు గురించి ప్రతి కనపడలేదు మీ పేపర్ పంపించు మీ కంటిలో దూలం పెట్టుకొని ఎదుటి కంటిలో ఉన్న నలుసు గురించి ప్రశ్నించటం సరైంది కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా అంటాడు అదన దళితుల పట్ల దళితుల పట్ల ఎంతో ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు పాపం అంట దళితుడైన ఎంపీ మాజీ ఎంపీ సురేష్ని అన్యాయంగా కేసుల్లో పెట్టారంట అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా పెడితే ఈయనకేదో ఇదైపోతుందంట మరి డాక్టర్ సుధాకర్ని చంపిన రోజు బ్రదర్ జగన్ బ్రహ్మాండమైన డాక్టర్ బెస్ట్ ఎనస్టిస్ట్ విశాఖ డిస్ట్రిక్ట్ కరోనా టైం అది ప్రతి ప్రభుత్వ డాక్టర్కి వాడు ఒక్కడికి అడగలేదు పాపం ప్రతి ప్రభుత్వ డాక్టర్కి రోజుకు మూడు మాస్కులు ఇవ్వండి సార్ లేకపోతే కరోనా మాకు కూడా వస్తుందంటే వాడిని పిచ్చివాణ్ణి చేసి బట్టలు కూడా లేకుండా నడి రోడ్డు మీద మండుటండలో తార్ రోడ్డు మీద బరబరాయి ఇచ్చుకెళ్ళి వాడి చావుకు కారణమైన జగన్మోహన్ రెడ్డి గారు మీరు దళితుల పట్ల ప్రేమ అభిమానం అంటే ఇంకా మా పిచ్చి జనం నమ్ముతారా కొట్టి తోలు తీసి మూలను కూర్చోబెట్టారు పదకొండు సీట్లతో మిమ్మల్ని మా దళితులే వద్దు మాకి జగన్ అన్నారు మా దళితులే చాలు చాలు జగన్ నీ దొంగ ప్రేమన్నారు మా దళితులే చాలు చాలు మిస్టర్ జగన్ నీ మొసలు కన్నీరు మా దళితుల పట్ల అన్నది మా దళితులే ఇంకా దళితులు దళితులని అతను ఎవరినో పట్టుకొని వేలాడటం సరైనది కాదు పోలీస్ స్టేషన్ శ్రీరామండ చేయించారు మీరు మా దళితుడు వరప్రసాద్కి సురేష్కి రోజున అరెస్ట్ చేస్తే కేసులో అరెస్ట్ చేస్తే తప్పుదం వచ్చిందా బోరగడ్డి అనిల్ కుమార్ని కొడుతున్నారంటావా వర్రా రవీంద్ర రెడ్డిని ఇబ్బంది పెట్టారంటావా వర్రా రవీంద్ర రెడ్డిని సపోర్ట్ చేస్తున్న నీ క్యారెక్టర్ అంటే నాకు అర్థం లేదయా మిస్టర్ జగన్ నేను వైసీపీ వాళ్ళని అడుగుతున్నా ఏ అంబటి రాంబాబు నిన్న మాట్లాడా మాట్లాడవు అంబట్రాంబాబు నిన్ను అడుగుతున్నా వర్రా రవీంద్ర రెడ్డిని జగన్ సపోర్ట్ చేయటం నువ్వు సమర్థిస్తావా నువ్వు అడ్వకేట్ కూడా కొంచెం లోక జ్ఞానం ఉంది నీకు బాబు ఎంత అతని వల్ల నువ్వు తప్పుడు మాట్లాడినా ఏదో బూతులు మాట్లాడినా అది ఇదని అది వెళ్ళనులేదు నేను నీ పర్సనల్ దాంట్లో అది ఇదని ఫోన్లు చేసినా అందులోకి వెళ్ళండి నేను చెప్పును వర్ర రవీందర్ రెడ్డి పోస్టులు పెట్టినప్పుడే వారి తోలు జగన్ గారు ఏ మా తల్లి మీద పెడతావా మా చెల్లి మీద పెడతావా మా తల్లి క్యారెక్టర్ అసోసేట్ చేస్తావా నిజంగా మీకు తల్లి మీద ప్రేమ ఉన్నట్లయితే వర్రా రవీందర్ రెడ్డి బ్రతికి బట్ట కడతాడు సార్ నా మాట అర్థమైనట్లేదు సీరియస్గా పెట్టావు ఫేస్ మీకు నిజంగా మీ తల్లి మీద ప్రేమ తల్లి మీద గౌరవం ఉన్నట్లయితే ఆ రకమైన పోస్టింగ్ పెట్టిన వర్రా రవీంద్ర రెడ్డి రాష్ట్రంలో భూమి మీద నొకలుంటాయండి వాడికి ఇప్పుడు అర్థమైంది నవ్వా అది అంతకంటే నేను వివరాల్లోకి వైసీపీ వాళ్ళని అడుగుతున్నా ఏం తప్పే ఉందండి ఇది అలవాటేనండి పెట్టుకున్నాడు ఎవరిష్టం వచ్చినాడు వాడు పెట్టుకోవచ్చు అంటారండి విజయం మీద పోస్టింగ్ పెడితే షర్మిల మీద పోస్టింగ్ పెడితే సునీతల మీద పోస్టింగ్ పెడితే దిశ ఓకే అంటారా రాంబాబు అంబటి అంటావా రోజమ్మ మీరంటారా బస్ట్రా మీరంటావా బాబు నువ్వు చెప్పేది ఎవరికి అర్థం అవుతుంది అయినా నేను అర్థం చేసుకుంటా చెప్పు చెబుతావా ఇంకెవరు ఎవరు మెగల ఈ ముగ్గురే సజ్జా గ్రౌండ్ పోయినారు సజ్జా కొడుకు గ్రౌండ్లోకి పోయినారు ఆ విజయసాయిరెడ్డి ఢిల్లీలోనే ఉన్నాడు పాపం ఆంధ్రప్రదేశ్ రావట్ల ఎవరు ఎవరు మాట్లాడేది ఎవరు మాట్లాడేది పదకొండు మంది ఎమ్మెల్యేలో ఒకడే మా దళితు ఎమ్మెల్యే ఒకడే మాట్లాడుతున్నాడు వాడిక చెప్పి అంటే నెక్స్ట్ కూడా నీకు సీట్ ఇస్తారని ఇప్పుడు ఎవరి ముందు నీకు ఇదంతా సరైనది కాదు జగన్మోహన్ రెడ్డి గారు అవతల వ్యక్తిని దూషించాలంటే నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసుకో ఎదుటి కంట్లో ఉన్న నలుసు అంటే చిన్నదండి దూరం అంటే పెద్దదండి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్స్ప్లెనేషన్ అంటే చేస్తున్నా మీకు తెలీదు మీరు హైందవ ఆచారాలని వెక్కిరించినట్టు అవుద్ది చంద్రబాబు నాయుడు గారు ఆచారం ప్రకారం తల్లిదండ్రులకి శ్రాద్ధ కర్మలు చేస్తున్నారు ఆయన మీరు హైందవ ధర్మం ఆచారాలు మీకు అట్టే తెలియవు కనుక మీరు పరా మత ఆచారాలు పాటించే వాళ్ళు కనుక మీకు అట్టే తెలియదు తెలుసుకొని మాట్లాడండి అని చెప్పి కూడా అటు ఇటు కాకుండా పోయాడండి ఆయన క్రైస్తవులు కూడా ఈయన నమ్మట్ల ఇప్పుడు మీకు తెలుసా వీడు అటు పోయాడుగా హైందోళకు పోయాడుగానీ వాళ్ళు అన్నారు హైందో ఏమో అమేమో ఇతను క్రైస్తవుడు కదా క్రిస్తానీ కదా అని వీళ్ళు అన్నారు అటు ఇటు కాకుండా రెంట్కి చెడ్డ రేవడు ఇప్పుడు ఆయన మతాచారం తెలుసా మీకు నాకు తెలుసు కాబట్టి రెంట్కి చెడ్డ రేవడైనా అది ఏదేమైనా సరైనది కాదు తెలుసా సార్ డీజీపీ గారు మీరు వెంటనే పీవీ రమేష్ గారి స్టేట్మెంట్ ఆధారంగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి కొన్ని రఘురామన్ రెడ్డిని ముందు అరెస్ట్ చేయండి ఆ కాన్స్పిరసీలో బాధ్యులైన జగన్ రెడ్డి గారి మీద సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద తదితర ఈ ముద్దాల మీదంత చర్య తీసుకోవాలని కోరుతున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీబడి